ధ్యానం అమ్మ, మెడిటేషన్ చేసుకోండి. మరి వెంటనే మళ్ళీ పదిహేను రోజులకు వచ్చి నా బాడీ స్లిమ్ అవ్వలేదు మాత్రం అడగొద్దు. మూడు మాసాలు టైం ఇవ్వండి నాకు, చెయ్యండి. మరి చేస్తే తెలుస్తుంది. ఇటు ఇటు బాడీతో పాటు, అటు నాలెడ్జ్తో పాటు, ఇటు మెమరీతో పాటు, అటు మైండ్. అసలేంది అది, దాన్ని మర్చిపోయారేంటి? మనసు మారాలి. ప్రస్థాన ధ్యానం, ప్రస్థానం దిశగా. నాదేదో చిన్న చిన్న ఎనర్జీ అనుకోవద్దు, బోలెడంత ఉంది ఎనర్జీ, కావలసినంత ఉంది, అంటే చెప్పుకోలేనంత ఉంది. మీరు ఎంత ఎంతమంది వచ్చినా తరగనంత ఉందండి. అర్థమైందా? మరి అది మీరు సాధించుకుంటే, ఆ ధ్యానం చేస్తేనే, ఆ మెడిటేషన్ చేయనంత వరకు నేను నేను నవ్వుతూ మాట్లాడతాను, మీరు నాతో నవ్వుతూ మాట్లాడవచ్చు, జోకులు వేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. కానీ మెడిటేషన్ చేస్తేనే మీకు నాకు అది చేయనంత వరకు మీరు మీరే, నేను నేను. మెడిటేషన్ చేయండి, అప్పుడు ఈక్వల్. అలా ఉంటది అనమాట నా ప్రాసెస్ అనేది. రాబోయే కాలంలో స్ఫూర్తి యుగం అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడే కాదు, ఇంకా సమయం ఉంది. నేను కూడా ప్రపంచానికి తెలియాలి, వస్తాను. నా ఎనర్జీస్ ప్రతి సబ్జెక్టు అన్ని బయటికి తీసుకొస్తాను. చదివితే కదా దాని విలువ అనేది తెలుస్తుంది. ఆ బుక్ రీడింగ్ చేస్తేనే నాలో ఉన్నటువంటి ఆలోచనలు నేను ఎలా రాయగలుగుతున్నాను, ఇంత మామూలు తెలుగులోనే ఇంత డెప్త్ సబ్జెక్టు ప్రతి విషయం గురించి కూలంకుషంగా కొన్ని క్వశ్చన్స్ మార్క్ పెట్టొచ్చు. కానీ చాలా మంది అనుకుంటారు, ఇదేంటి గురువు గారు ప్రతి దాంట్లో క్వశ్చన్ మార్క్ పెడుతున్నారు. మీరు కరెక్ట్ గా ఆలోచన చేస్తే దాంట్లోనే ఆన్సర్ దొరుకుద్ది. కరెక్ట్ గా ఏదో పుస్తకంలో దీనికి సంబంధించిన ఆన్సర్ అక్కడ, దానికి సంబంధించిన ఆన్సర్ ఇక్కడ దొరుకుతుంది. అన్ని బుక్స్ చదివితేనే అప్పుడు నా విలువ తెలుస్తుంది. ఏదో పుస్తకం చదివేస్తే కూర్చుంటే కుదరదు. అందుకని అలా చైన్ లింకింగ్ సిస్టమ్ అనేది ప్రతి దాంట్లో యాడ్ చేశాను. ఇప్పుడు కొన్ని సీక్రెట్స్ కూడా చెప్పేశాను కాబట్టి చదవండి అన్ని బుక్స్. రైట్. మరొకసారి మీ అందరికీ ఆశీస్సులు. మళ్ళీ నాకు కూడా ఆశీస్సులు అందజేయండి.